V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అయిన మాధవిరెడ్డి గారు. మార్కెట్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. Hi ma'am.
Hello అండి.
మ్యామ్, రైట్ now markets వచ్చేసి నిఫ్టీ 50 141 పాయింట్స్తో 23,000 చేంజ్ దగ్గర, సెన్సెక్స్ వచ్చేసి 454తో 77 చేంజ్ దగ్గర, అండ్ నిఫ్టీ బ్యాంక్ 810 పాయింట్స్తో 49,000 చేంజ్ దగ్గర, IT Nifty 160తో 42,000 చేంజ్ దగ్గర ఉన్నాయి.
అవును. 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 అవునండి.
అండ్ చాలా ప్యానిక్ అయ్యారు ఫ్యూ వీక్స్ బ్యాక్.
అవునండి. లాస్ట్ వీక్ అంతా కూడా మార్కెట్ అంతా చాలా, అంటే ఆల్మోస్ట్ వీక్ అంతా కూడా నెగెటివ్‌గానే ఉంది. వీక్ అంతా కూడా లాస్ట్ వీక్ అంతా కూడా సెల్లింగ్ మీదే ఎక్కువగా మనకు కనిపించారు.
అవును,
So bears have taken the grip on the markets అని చెప్పొచ్చు. So almost 108 points last week అయితే 23,200 వరకు కూడా మార్కెట్ వెళ్ళిందండి. That is the crucial support. ఈ వీక్ అయితే మాత్రం కొంచెం పాజిటివ్గానే ఈరోజు ఈ వీక్ స్టార్ట్ అయింది. But it has started with positive note as Trump 2.0 has started finally today. మనకున్న చాలా, అంటే ఇక్కడ నుంచి అయితే అన్ని ఈవెంట్స్ ఉన్నాయి, చాలా ఈవెంట్స్ ఉన్నాయి. We will discuss about all these events. First event అయితే మనం సక్సెస్ఫుల్గా ఈరోజు అయితే కంప్లీట్ అయినట్టుగా మార్కెట్స్ అయితే పాజిటివ్గా వెళ్ళాయండి.
భయపడినంత అయితే
Because of వాళ్ళతో ఎక్కువగా వరీ ఎక్కడొచ్చిందంటే how China and US relations will impact the entire globe, దాని గురించి అందరూ కన్సర్న్స్ ఎక్కువగా పెట్టుకున్నారండి. But finally the way the China and US relations are going on is really చాలా స్మూత్గా అయ్యాయి. అలానే పవర్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా ఈరోజు చాలా స్మూత్గా అయిపోయింది. సో మార్కెట్స్ have reacted పాజిటివ్గా మనకి కనిపించింది. సో ట్రంప్ నుంచి అయితే మనం కూడా యాజ్ అన్ ఇండియన్ ఎకానమీ మనం కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. లైక్ డిఫెన్స్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ మనకి మంచి సపోర్ట్ యూఎస్ నుంచి ట్రంప్ 2.0 ఈ పర్టికులర్ పీరియడ్లో మనకి రావాలి అని, అలానే కొంచెం వీసాస్ కూడా కొంచెం ఈజీగా వెళ్ళాలి అనేది, ఇలాంటిది చాలా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ మనకు కూడా ఇండియన్ ఎకానమీకి ట్రంప్ నుంచి వచ్చింది. అలానే బయలాటరల్ లైక్ బంగ్లాదేశ్తో కానీ మనకున్న వాళ్ళ నెగోషియేషన్స్ ద్వారా ఇంకొంచెం కొలాబరేట్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి అని చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయండి. So finally it has ended. ఈ ఈవెంట్ అయితే ఈ ట్రంప్ 2.0 ఈరోజు ఆయన 47th ప్రెసిడెంట్గా ఏదైతే తీసుకున్నారో ఛార్జ్, చాలా పాజిటివ్గా అయితే మార్కెట్స్ ఎండ్ అయ్యాయి. బట్ నెక్స్ట్ మనకి చాలా ఈవెంట్స్ ఉన్నాయండి. లైక్ మనం చెప్పినట్టుగా ఇప్పుడైతే Q3 earnings is the main focus అనేది ఇప్పుడు మనకి కనిపిస్తుంది. తర్వాత మనకి ఈ HDFC result is might giving you some kind of some మార్కెట్స్కి కొంచెం ఒక డైరెక్షన్ అనేది మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత మనకి ఫిబ్రవరి 1న బడ్జెట్ రాబోతుంది. అది కూడా మార్కెట్కి మంచి డైరెక్షన్ అనేది ఇవ్వబోతుంది. నెక్స్ట్ మనకి February 7th RBI monetary policy ఉంది. అందరూ కూడా దాని మీదే ఈసారి ఫోకస్ చేసాము. ఈసారైనా ఇంట్రెస్ట్ రేట్స్, రెపో రేట్స్ కొంచెం తగ్గించాలని. ఆ తర్వాత ఫైనల్గా February 8th Delhi results మనకి రాబోతున్నాయి. అందులో మళ్ళీ బీజేపీ కానీ వచ్చిందనుకోండి, that will again market కొంచెం బూస్ట్ ఉంటుంది. So there are many events have been lined up from starting today, January 20th నుంచి మనకి Feb 8th వరకు మార్కెట్స్ అయితే ఈ బేస్డ్ ఆన్ this news బట్టి మనకి వాలటిలిటీ అయితే కనిపిస్తుంది. సో రైట్ now మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మార్కెట్స్ 23,344 దగ్గర అయితే మనకి ట్రేడ్ అవుతుందండి. ఫైనల్గా 23,250 is the support level. So ఆ లెవెల్ కన్నా మనకి అలానే మెయింటైన్ చేస్తే, అంటే 23,200, 23,250 కానీ మెయింటైన్ చేయగలిగితే we can see next level 24,000 కూడా ఈ పాజిటివిటీలో మనకి వెళ్ళే ఛాన్స్ ఉందండి. Otherwise if we have any kind of negative impact, అంటే Q3 earnings కానీ కొంచెం మనకి డిసప్పాయింట్ చేసినట్లయితే we can see at 23 కొంచెం బ్రేక్ అయ్యి 22,800 వరకు కొంచెం మనకి అదైతే కొంచెం సపోర్ట్ లెవెల్ అక్కడ కనిపిస్తుంది. Resistance level now we're seeing at 23,450, 23,600 వరకు మనకి రెసిస్టెన్స్ కనిపిస్తుంది.
అండ్ ఇందాక మాట్లాడుతూ జొమాటో రిజల్ట్స్ అంత సాటిస్ఫాక్టరీగా లేవని మీరు చెప్పడం జరిగింది.
అవునండి, అవును, కరెక్ట్.
ఇలాంటి కొన్ని ఇంకో 2-3 బ్రాండ్స్కి ఇలాగే అవుట్ పర్ఫార్మింగ్ ఉన్నట్లయితే Q3 రిజల్ట్స్లో what would be the situation అంటారు?
అవునండి, షూర్ అండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు పాజిటివ్గా మనం చూసుకున్నట్లయితే ఇంతవరకు వచ్చిన రిజల్ట్స్ కానీ చూసుకున్నట్లయితే Reliance Industries has given good input results అయితే మనకి అబోవ్ ఎస్టిమేట్స్ వచ్చాయండి. అలానే Infosys also has given good results, Metro Brands ఇలాంటివి, అంటే Wilson Renewable Energy, these companies have given very good results. అలానే మనకి మైండ్ట్రీ కానీ డీబీ కార్ప్, BEPL కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి. But below estimates Axis Bank has given below estimates, Havells and Alok Industries ఇలాంటి కొన్ని మీరు అన్నట్టుగా ఈరోజు జొమాటో కూడా కొంచెం వాళ్ళ ఎస్టిమేట్స్కి వాళ్ళ నెట్ ప్రాఫిట్ అయితే కొంచెం బాగానే మనకి తగ్గినట్టుగా కనిపిస్తుందండి. సో మిక్స్డ్గా మనకి Q3 results ఉన్నాయి. So markets are moving based on the results. ఈ Q3 మనకి రిజల్ట్స్ ఇంకా చాలా రాబోతున్నాయి. ఈరోజు కూడా మనకి SBI life insurance, ICICI Lombard కూడా కొంచెం వీక్గానే రిజల్ట్స్ మనకి కనిపించాయండి. అలానే Indian Hotels has given good results, Jio Financials, 5 Paisa Capital, Athar and Mamata Machinery ఇలాంటి కొన్ని కంపెనీస్ అయితే డైలీ మనకి రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. సో ఇది ఒక మనకి ఇంపాక్ట్ చూపించబోతుంటే నెక్స్ట్ FIIs అండి. So that is making us more like jerk on for the markets. వాళ్ళు ఇంకా కూడా సెల్లింగ్ మోడ్లోనే ఉన్నారు. లైక్ ఇప్పటి వరకు జనవరి ఈరోజు 19th సో ఇప్పటికి కూడా 44,000 crores sell చేశారండి 19th వరకు, జనవరి 19th వరకు. So we are expecting the FIIs will become positive and turn into buyers rather than sellers. ఇంతవరకు వాళ్ళు సెల్లర్స్గా ఉన్నారు, చాలా వరకు సెల్ చేస్తూనే ఉన్నారు. But right now we are expecting వాళ్ళ వైపు నుండి కూడా, ఎఫ్ఐఐస్ నుంచి కూడా మనకు కొంచెం పాజిటివ్గా మన మార్కెట్లో కానీ బయ్యింగ్ కానీ స్టార్ట్ అయితే we might see some 24,000 levels అయితే మనం ఈజీగా గెయిన్ చేయొచ్చండి. So these are all overall we have to see how the FIIs and the Q3 earnings and the budget is giving the next direction for the market.
And definitely మీరు చెప్పిన విధంగా ట్రంప్ విషయం అయి ఉండొచ్చు, Q3 results అయి ఉండొచ్చు, ఓవరాల్ అప్డేట్స్ అన్నీ కూడా మార్కెట్కి సమ్హౌ పుష్ అవ్వడం ఒక హ్యాపీనెస్ అని చెప్పొచ్చు మ్యామ్.
అవును.
అండ్ మీరు చెప్పిన విధంగా మార్కెట్స్ ఉన్నప్పుడు ప్యానిక్ అయిన వాళ్ళకంటే కూడా స్టే చేసిన వాళ్ళు ఇప్పుడు definitely they will be much happier.
అవును. అవును. అవునవును.
And so ఒక రైట్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఈ ఛానల్ చూస్తూనే ఉండండి.
Yeah.
అండ్ డిస్ప్లే అవుతున్న
సో రైట్ now ఏంటంటే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అంటే వాల్టిలిటీ అయితే వస్తూ ఉంటుందండి. సో వాల్టిలిటీ వచ్చేటప్పుడు కొంచెం ప్యానిక్ సెల్లింగ్ అనేది తగ్గించుకోవాలి. అంటే ఒక ఫియర్ అనేది వచ్చేస్తుంది.
okay.
అంటే మార్కెట్స్ ఒక్కసారి కరెక్ట్ అయ్యాయని మనం వినగానే ప్యానిక్ సెల్ చేయడం. కొంతమంది ఏంటంటే ప్యానిక్ బై చేస్తూ ఉంటారు. ఇంకా అమ్మో మార్కెట్స్ ఇంకా ఒక్కసారిగా ఇక పాజిటివ్లోకి వెళ్ళిపోయాయి అని చెప్పేసి వాళ్ళ రిస్క్ ఎపటైట్ని కూడా పక్కన పెట్టేసి చాలామంది బై చేస్తూ ఉంటారు. అది కూడా కొంచెం తగ్గించుకోవాలి. తర్వాత పోర్ట్ఫోలియో రీబ్యాలెన్సింగ్ చేసుకుంటూ ఉండాలి. అంటే డెట్లో కూడా కొంత ఉండాలి, మనం గోల్డ్లో ఉండాలి, ఈక్విటీలో ఉండాలి. సో ఇలా రీబ్యాలెన్సింగ్ చేసుకుంటూ తర్వాత మనం ఏంటంటే లైక్ మార్కెట్లో మనం మన ప్రిన్సిపల్ని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తేనే బాగుంటుందండి. And we should not stop SIPs. SIPs అన్నిటినీ కూడా మనం రన్ చేసుకుంటూ కంటిన్యూ చేసుకుంటూ ఉంటే ఇలాంటి వాల్టిలిటీ, ఇలాంటి క్రాష్ వచ్చినా సరే మార్కెట్లో we can create wealth.
Very true ma'am. And last time ఒకసారి మీరు చెప్పారు, ఎఫ్ఐఎస్ వెళ్తున్నా సరే డొమెస్టిక్ వాళ్ళు ఒక 25 సమ్ క్రోర్స్ ఉండడం వల్ల.
అవునండి. అవునండి. 26,000 క్రోర్స్ మనకి ఎస్ఐపి ద్వారా మార్కెట్లోకి అమౌంట్ ఎవ్రీ మంత్ ఫ్లో అవుతుంది కాబట్టి so we could able to hold it.
Definitely
ఎన్ని నెగిటివ్గా ఉన్నా మన మార్కెట్స్ ఇంత రెసిలియంట్గా ఉన్నాయి, ఇంత గట్టిగా నిలబడ్డాయి అంటే because of the డొమెస్టిక్గా మనం కొంచెం చాలా స్ట్రాంగ్గా ఫ్లోస్ అనేవి వస్తున్నాయి. ఐపీఓస్ ద్వారా చాలా మనీ మార్కెట్లోకి, స్టాక్ మార్కెట్లోకి వస్తుంది. అలానే మనకి ఈ ఎస్ఐపిస్ ద్వారా కూడా మార్కెట్లోకి ఈ ఇన్ఫ్లోస్ ఈక్విటీలోకి రాబట్టే మనం ఇంకా ఇంత స్ట్రాంగ్గా ఉన్నామండి.
definitely ma'am. And it's time for new investors అని కూడా చెప్పొచ్చు అంట.
డెఫినెట్లీ అండి. సో ఇక్కడ మనం కొన్ని స్టాక్స్ కూడా నెక్స్ట్ వీడియోలో మనము కొన్ని చెప్పొచ్చు, so that they can understand ఇలాంటి కొత్తగా వచ్చేవాళ్ళు, మార్కెట్లోకి ఎంటర్ అవుతున్న వాళ్ళు ఈ బడ్జెట్ టైంలో ఎలాంటి స్టాక్స్ తీసుకోవాలో definitely will do something.
Wonderful ma'am. Thank you so much for the information.
Thank you.